Hi అండి, నమస్తే. నేను మీ Ayesha. Welcome back to Ismart Ayesha Sohail's All In One channel. ఈరోజు మన వీడియోలో ఫ్రైడ్ egg మసాలాని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక ఇలా స్నాక్స్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఫ్రైడ్ egg మసాలాని ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక ఫోర్ ఎగ్స్ని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టి బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లగా అయిన తర్వాత పొట్టు తీసి ఇలా టూ పార్ట్స్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. దీన్ని అటు ఇటు జరుపుకుంటూ ఇలా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు దీన్ని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ వన్ సైడ్కి ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకుని మరొక వైపుకి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి Fried Egg masala బాగుంటుందండి. ఎగ్స్ తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇలా ఫ్రై చేసిన ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టూ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని ఆనియన్స్ని మరీ సాఫ్ట్గా చేయాల్సిన పని లేదండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు, పచ్చివాసన పోయి ఇవి కొంచెం క్రంచీగా తయారవుతాయి. దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని స్టవ్ పై నుండి దింపేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి ఇలా పెట్టుకొని దానిపైన కొంచెం మిరియాల పొడిని చల్లుకోవాలి. తర్వాత దానిపైననే కొంచెం చాట్ మసాలాను కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా ఒక్కొక్క ఎగ్స్ పైన ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ రావాలి. ఇలా అన్ని ఎగ్స్ పైన కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ రావాలి. ఇలా పెట్టుకున్నాక మరొకసారి కొంచెం చాట్ మసాలాని స్ప్రింకిల్ చేసుకుంటే మనకి Fried Egg masala రెడీ అయిపోతుంది. మనం మరీ చిన్నపిల్లల కోసం చేస్తున్నప్పుడు ఈ ఆనియన్స్లో పచ్చిమిర్చి వేయకుండా కొంచెం మిర్చి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ Fried Egg masala మనకి సిటీస్లో స్ట్రీట్ ఫుడ్గా కూడా దొరుకుతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఫ్రైడ్ egg మసాలాని ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో ఇలాంటి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.